నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, Satya garden పక్కన, తెలంగాణ. ముందుగల్లా హిందూ బంధువులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అన్న. అయితే ఈరోజు విజయదశమి రోజు షాపు ఓపెన్ చేసినాం కొత్తగా. అక్కడ ఈఎస్ఆర్ పెట్రోల్ పంప్ పక్కన నుంచి, అక్కడ నుంచి కాల్ చేసి ఇగో ఇక్కడ షిఫ్ట్ అయినాము. ఇగో ఇన్ని రోజులు మొన్నటిదాకా వర్షాలు ఉండే, ఇక వర్క్ మొత్తం కంప్లీట్ చేయించినాం. జస్ట్ ఈ మట్టి లెవెల్ చేసేది ఉండే. ఇక పండుగ అని చెప్పి ఎవరు రాలేరు. ఇప్పుడే పూజలు అయిపోయినాయి. ఇగో అది మెయిన్ రోడ్డు. ఇగో టీవీఎస్ షోరూమ్ ఉంటుంది. దీనికి అపోజిట్ సత్య గార్డెన్ రోడ్ ఉంటుంది. సత్య గార్డెన్ రోడ్ నుంచి ఒక 50-60 మీటర్ల దూరంలో ఉంటుంది మన షాప్. ఇగో ఇంగో అది కనబడేది సత్య గార్డెన్ ఫంక్షన్ హాల్. ఇగో ఇప్పుడే పూజ అయిపోయింది. ఇది రేపు మొత్తం లెవెల్ చేపించేసి ఇంకా మొరం పోపిచ్చేస్తాం. మొరం పోపిచ్చి ఇందులో షెడ్ వేస్తాం. ఇక్కడికించి బండ్లు పెట్టేదానికి ఇది మొత్తం రేకుల షెడ్ వస్తుంది. ఈ మూల ఒక ఆఫీస్ రూమ్ వస్తుంది. దీని నుంచి ఎల్ టైప్ మొత్తం రేకుల షెడ్ వస్తుంది. బండ్లు పెట్టడానికి సేఫ్టీగా ఉంటుంది. ఇప్పుడు అక్కడికంటే ఇక్కడ చాలా సేఫ్గా ఉంటుంది. మొత్తం బౌండరీ ఉంటుంది. ఇది మొత్తం అయిపోయినాక సూపర్ ఉంటుంది ఇక్కడ. ఇంగో ఇది ఇక్కడ షిఫ్ట్ అయిపోయినాం. ఇప్పుడే పూజ చేసినాం. దీపావళికి గ్రాండ్గా చేస్తాం ఇక్కడ పూజ. సరేనా, ఇది ఎందుకు ఇక షిఫ్ట్ అవుతున్నాం కదా అక్కడ నుంచి అని ఒక వీడియో చేసినాం. బండ్లు కూడా ఇంకా రాలేవు ఇక్కడికి. ఇది మొత్తం క్లీన్ అయినాక రేపు నుంచి వర్క్ నడుస్తుంది కాబట్టి ఇక వర్క్ మొత్తం అయిపోయినాక తీసుకొని వస్తాం. అప్పటిదాకా ఇది పడతలేదు. ఓకే, పడ్డది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.